నల్గొండ జిల్లా మిర్యాలగూడ మున్సిపాలిటీలో 48 వార్డులకు గాను కాంగ్రెస్ పార్టీ 31 వార్డులను గెలుచుకొని విజయకేతనం ఎగరవేసింది. చైర్మన్ ఎన్నిక కూడా ఎలాంటి ఘర్షణ వాతావరణం చోటు చేసుకోకుండా ప్రశాంతంగా సజావుగా జరిగింది. చైర్మన్గా చిలుకూరి సుధా, వైస్ చైర్మన్గా గుడిపాటి శిరీషను ఎన్నుకున్న కౌన్సిలర్లు. చైర్మన్ చిలుకూరి సుధా మాట్లాడుతూ ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మిర్యాలగూడ పట్టణ ప్రజలకు, అదేవిధంగా చైర్మన్గా ఎన్నుకున్నటువంటి తోటి కౌన్సిలర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పట్టణ అభివృద్ధికై నా సాయశక్తుల కృషి చేస్తానని, పట్టణంలోని ప్రతి ఒక్కరికి చేరుగా ఉంటూ ఎవరికీ ఎలాంటి సమస్య ఉన్నా తక్షణ పరిష్కారానికి కృషి చేస్తానని, మిర్యాలగూడ మున్సిపాలిటీని మరింత అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తానని ఆమె తెలిపారు.
చిలుకూరి సుధా అనే నేను మిర్యాలగూడ మున్సిపల్ కౌన్సిల్ చైర్పర్సన్గా ఎన్నికైన నేను నా ఇష్టదైవంపై ప్రమాణం చేస్తూ దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ నా అధికారిక విధుల నిర్వహణలో నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చే ఏ విషయమైనా విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాల్లో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయను లేదా వెల్లడించనని ప్రమాణం చేస్తున్నాను.
గుడిపాటి శిరీష అనే నేను మిర్యాలగూడ మున్సిపల్ కౌన్సిల్ వైస్ చైర్మన్ పర్సన్గా ఎన్నికైన నేను నా ఇష్టదైవంపై ప్రమాణం చేస్తూ దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ నా అధికారిక విధుల నిర్వహణలో నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చే ఏ విషయమైనా విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాలలో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయను లేదా వెల్లడించనని ప్రమాణం చేస్తున్నాను.
మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలకి, మా 31వ వార్డు ఓటర్లకు అందరికీ ఈ విజయానికి సహకరించిన మా ఓటర్లందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు, నమస్కారాలు, కృతజ్ఞతలు. అంతే బిఎల్ఆర్ అన్న, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ఎమ్మెల్సీ గారు, ఎలక్షన్ ఆఫీసర్స్ అందరూ ఇక అంతా మాకు చాలా సపోర్ట్ చేశారు. ఎలక్షన్ నుంచి మా విజయానికి సహకరించిన అందరూ, మిర్యాలగూడ అన్ని వార్డులో వాళ్ళు కూడా మాకు చాలా హెల్ప్ఫుల్గా, సపోర్ట్గా మా విజయానికి ఇంత దాకా రావడానికి అందరి హెల్ప్ ఉంది. ఇంతే ఏం పార్టీ పరంగా కాకుండా అందరూ కలిసికట్టుగా మిర్యాలగూడ డెవలప్మెంట్కి కృషి చేయాలి. ఏది ఇంకా విభేదాలు లేకుండా మొత్తం మిర్యాలగూడ డెవలప్మెంట్ కోసం అందరూ కలిసికట్టు ఒక ఫ్యామిలీ లాగా అన్ని పార్టీ వాళ్ళు కలిసి కృషి చేయాలని నా రిక్వెస్ట్. Thank you అందరికీ. మీకు
నన్ను గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలండి. ఈ ఊరు మన ఊరు మన మిర్యాలగూడ అని చెప్పేసి బిఎల్ఆర్ గారు మొదలు పెట్టినందుకు మన ఊరిని అందరం కలిసి మంచిగా మంచి బాటలో మంచిగా స్వచ్ఛంగా చేసుకునేందుకు మేము ఎల్లవేళలా కృషి చేస్తామని చెప్పేసి మా వంతు సాయం ఏదున్నా వెనక్కి పోమని చెప్పేసి మాటిస్తున్నానండి. ధన్యవాదాలు.
మిర్యాలగూడ మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నుకోబడడానికి కారకులైన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి, ఎంపీ పార్లమెంట్ సభ్యులు రఘువీర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి, మా పెద్దలు జానారెడ్డి గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క చైర్మన్ పదవి రావడంతో సంతోషం కాదు, ప్రతి ఒక్క సమస్య మీద మిర్యాలగూడ మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం మీద కానీ, ట్రాఫిక్ సమస్య కానీ, వివిధ వార్డులలో ఉన్న ఏ సమస్యనైనా కూడా సొంతంగా పరిష్కరిస్తానని, మీకు ఎప్పుడు కూడా అందరం కూడా అండదండగా ఉంటామని, మా ఎమ్మెల్యే గారు ఏ విధంగా అయితే సేవాభావంతో కృతనిశ్చయంతో మిర్యాలగూడ పట్టణ ప్రజలకి సేవ చేయాలని కోరుకున్నారో వారి మాట ప్రకారం వారు ఏ విధంగా అయితే కోరుకున్న విధంగా తూచా తప్పకుండా వారి అనుసరణల్లో కనుసన్నల్లో నేను ఈ మున్సిపాలిటీని అభివృద్ధి చేయడానికి అహర్నిశలు కృషి చేస్తానని, ఏ పార్టీలకు అతీతంగా కౌన్సిలర్ అన్నవారు ప్రతి ఒక్కరు కూడా మున్సిపాలిటీకి మిర్యాలగూడకి బాధ్యులుగా ఉంటారు కనుక ప్రతి ఒక్కరు కూడా మా సొంత మనుషులుగా మా సొంత పార్టీ ఒక్కరినే కాదు, ప్రతి ఒక్క పార్టీ కౌన్సిలర్ని కూడా మంచి ఉద్దేశంతో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి వార్డు అభివృద్ధిలో కూడా పాలు పంచుకుంటామని హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ తెలియపరుస్తా ఉన్నాను.